హలో అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to village andhalu Maruthi. ఈరోజు అయితే నేను మీకు ఆనియన్ పకోడీ సింపుల్గా టేస్టీగా మనకి బయట దొరికేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే కొన్ని ఆనియన్స్ని మీరు ఎంత ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే అన్ని ఆనియన్స్ తీసుకోండి. దానిలోకి ఒక two tablespoon rice powder, అంటే వరిపిండి ఉంటుంది కదా అది, ఇంకా పకోడీకి శనగపిండి లేకుండా అవ్వదు కాబట్టి ఇంకా శనగపిండి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. కార్న్ఫ్లోర్ చిటికెడు యాడ్ చేసుకోండి, మరీ అంత ఎక్కువ అవసరం లేదు. కొంచెం ధనియా పౌడర్, కారం, ఓన్లీ చిల్లీ పౌడర్ తీసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఇంకా ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ సారీ పచ్చిమిర్చి, ఇంకా అల్లం చిన్నులపాయ పేస్ట్, ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. ఇంకా కరివేపాకు మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా కొత్తిమీరను కూడా నేను ముందుగా ఇలా తరిగి పెట్టుకున్నాను. ఇంకా జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర ఫ్లేవర్కి చాలా చాలా బాగుంటుంది, అంతేకాకుండా మనకి హెల్త్కి కూడా మంచిది. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ ఏంటంటే ముందుగా కట్ చేసుకున్నాక మనం ఇలా ఇలా స్మాష్ చేసేసుకుంటే విడివిడిగా అయిపోతాయి అన్నమాట. సో నేను వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉందా లేదా అని చెప్పేసి కలిపిన తర్వాత ఇలా చెక్ చేసుకుంటూ ఉన్నా. మరీ ముద్ద ముద్దగా కలుపుకోవాల్సిన అవసరం లేదండి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా సపరేట్ సపరేట్గా చేసి వేసుకోండి. మీడియంగా వేసుకుంటే బాగుంటాయి. కొంచెం మనకి బయట దొరికే పకోడీ ఎలా టేస్టీగా ఉంటుందో అలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకవేళ ఇలా ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి, క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా వస్తాయి. సో నేనైతే వేయడం చాలా ఈజీగా ఉంటుంది, మనం కలుపుకునే దాన్ని బట్టి. మరీ అంత ఎక్కువ ఎక్కువ కార్న్ఫ్లోర్ అలా అయితే యాడ్ చేసుకోవద్దు. సో మీడియంగా సరిపోయేంతగా యాడ్ చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇవన్నీ వేసిన తర్వాత చూసారు కదా, నేను కొంచెం చిన్న చిన్నవి వేసాను, పెద్దగా కూడా వేసుకోవచ్చు. మీడియం సైజులో వేసుకుంటే ఇంకా మనకి ముద్దలు ముద్దలాగా బాగా వస్తాయి. చూసారు కదా, ఆనియన్ పకోడీ అయితే మనకి రెడీ అయిపోయింది. మనకి బయట చేసుకునేలాగా టేస్టీగా ఉంటుంది, అంతే బాగుంటుంది అన్నమాట. సో వేడి వేడిగా ఆనియన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ, ఇంకా వర్షం పడినప్పుడు కానీ మనం ఇలా చేసుకొని తింటే సరిపోతుంది, బయట ఫుడ్ తినకుండా కూడా. సో నేను కూడా టేస్ట్ చేసి చూసేసాను ఎలా వచ్చిందా అని చెప్పేసి. సూపర్ అంటే సూపర్ వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.